ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాము. జూలై 17, 18, 19, 20 తేదీలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ 4 రోజులు వృషభ రాశి వారికి అదృష్టం పూర్తిగా అనుకూలించబోతుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశాలు విరివిరిగా కలిగించే సమయం ఇది. ధన వర్షం కురిసే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. డబ్బుకు మార్గాలు తెరుచుకుంటాయి. అదృష్టం మీరు వెతుకుతున్న దారినే వస్తుంది. ఇవి ఎలా జరుగుతాయో, ఎందుకు జరుగుతాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని మధ్యలో ఆపివేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే ఈ అదృష్టం ఎలా మీ జీవితాన్ని మార్చబోతుందో మీరు అర్థం చేసుకోగలరు. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్, ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ పైన క్లిక్ చేయండి. తద్వారా మా కొత్త వీడియోస్ మీకు వెంటనే వస్తాయి. ఈ వీడియో చూసిన వెంటనే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. వృషభ రాశి వారు భూమికి ప్రతీకగా పరిగణించబడతారు. వారిలో భూమి లాంటి స్థిరత్వం, సహనం ఉంటాయి. వారి మనసు ఓ కొండ లాంటిది. ఆ బయట తుఫాన్లు వస్తున్న లోపల మాత్రం ప్రశాంతంగా, నిశ్చలంగా ఉంటారు. చిన్ననాటి నుంచే జీవితంలోని కఠిన వాస్తవాలను ఎదుర్కొంటూ వచ్చిన వాళ్ళు గనక వాళ్ళలో ఓ ప్రత్యేకమైన పరిమితి ఉంటుంది. జీవితం చేసే ప్రతి పరీక్షను, ప్రతి అవమానాన్ని వీరు ఒక పాఠంగా స్వీకరిస్తారు. వాళ్ళు కుంగిపోరు. కింద పడిన తిరిగి లేచే ధైర్యం వారిది. ఈ పోరాట ప్రతిమ వారిని ఎత్తైన శిఖరాలకు తీసుకెళ్తుంది. వారి సహనం ఓ బండరాయి లాంటిది. ఎంత ఒత్తిడి వచ్చినా తట్టుకుంటారు. వాళ్ళు తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. ప్రతి విషయాన్ని కూడా లోతుగా పరిశీలించి మంచి చెడులు బేరీజు వేసుకున్నాకనే ముందడుగు వేస్తారు. అందుకే వారి నిర్ణయాలు చాలా స్థిరంగా, బలంగా ఉంటాయి. ఆత్మవిశ్వాసం వారికి సహజంగానే వచ్చింది. అది గర్వంగా కాకుండా తమపై నమ్మకంగా ఉంటుంది. ఎంతటి కష్ట పరిస్థితిలోనైనా సరే నేనున్నాను, నేను చూసుకుంటాను అనే ధైర్యం వారిలో ఉంటుంది. వారిలో సమస్యల నుంచి పారిపోరు. వాటిని ఎదుర్కొని పరిష్కారం వెతుకుతారు. వారి జీవితంలోని అనూహ్య సంఘటనలు తరచూ జరుగుతూనే ఉంటాయి. తాము ఎక్కువగా నమ్మిన వారే వెన్నుపోటు పొడిచే పరిస్థితులు ఎదురవుతాయి. కానీ వారు ఆవేశంతో స్పందించరు. చెదరని శాంతి, లోతైన దృక్పథం వారి బలం. ఇలాంటి వ్యక్తిత్వం కలవారికి ఇప్పుడు బ్రహ్మాండమైన అదృష్ట సమయం వస్తుంది. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఆ బాధను మౌనంగా భరిస్తూనే ఆ పరిస్థితి నుంచి తెలివిగా ఎలా బయటపడాలో వారు చక్కగా ఆలోచిస్తారు. ఇది వారి విశ్లేషణాత్మకమైన నైపుణ్యానికి ఉత్తమ ఉదాహరణ. వారి నమ్మకాన్ని పొందడమే అంటే ఆ గట్టి కోరికను దాటి గెలిచినట్టే.
వారు తేలికగా ఎవరిని తమ మనసులోకి రానివ్వరు. కానీ ఒకసారి నమ్మకం పెడితే ఆ బంధానికి వారు ప్రాణం పెట్టేంత విలువ ఇస్తారు. అలాంటి నమ్మకం పైన చిన్న గాయం జరిగినా వాళ్ళు తట్టుకోలేరు. తక్కువ మాటలు కానీ తీవ్రమైన చర్యలు. ఆ బంధాన్ని అక్కడితోనే ముగుస్తారు. కష్టపడి పనిచేయడం వారికి సహజం. వాళ్ళు సోమరితనాన్ని అస్సలు సహించరు. ఒక పనిని మొదలు పెడితే అది పూర్తయ్యే వరకు నిద్ర మరిచేస్తారు. వారిని నిబద్ధత, శ్రద్ధ చూసి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. ఫలితాలు తక్కువ ఆలస్యంగా వచ్చినా సరే గమ్యం చేరే వరకు కూడా వారు వెనక్కి తిరిగి చూసుకోరు. వారు బయటకు నెమ్మదిగా, ప్రశాంతంగా కనిపించవచ్చు. కానీ లోపల మాత్రం అగ్నిపర్వతంలో శక్తి దాగి ఉంటుంది. వారి దగ్గరికి వెళ్ళి కొంచెం నొప్పించినా ఏమీ అనరు. కానీ ఎవరైనా వారిని లేదా వారి కుటుంబాన్ని కించపరిస్తే వారిలోనే మరో రూపాన్ని చూడాల్సి వస్తుంది. ఒకసారి ఏదైనా నిర్ణయం తీసుకుంటే అందులో ఎంత పెద్ద అడ్డంకి వచ్చినా దేవుడు వచ్చి చెబితే తప్ప వెనక్కి తగ్గే వాళ్ళు కాదు. ఇది వారి అత్యంత గొప్ప లక్షణం. దీంతోనే వారు జీవితంలోనే విజయాన్ని సాధిస్తారు. కానీ కొన్నిసార్లు వీరి దృఢత్వం వారికి తీవ్రమైన మొండివారు అనే ముద్రను తెస్తుంది. అయినప్పటికీ వారు ఇతరుల మాటల కన్నా తమ అంతరాత్మ చెప్పిన దానికే ఎక్కువ విలువనిస్తారు. వారికి కుటుంబం ఓ గుడి లాంటిది. తమ వాళ్ళు ఎప్పుడు కూడా ఆనందంగా, సురక్షితంగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటారు. దానికోసం ఎంతటి బాధనైనా సరే మోస్తారు. కానీ ఆ బాధను ఎవరికి కూడా తెలియనివ్వరు. బయటకు మాత్రం చిరునవ్వుతో కనిపిస్తారు. ఇందుకే వారిని కుటుంబానికి రక్షణ కవచంలాగా భావిస్తారు. వారి మనసులోని ఏం జరుగుతుంది అనేది గమనించడం చాలా కష్టం. లోపల ఎంత తుపాను చెలరేగుతున్నా బయట ప్రపంచానికి మాత్రం ప్రశాంతతే కనిపిస్తుంది. తమ బాధలని ఎవరికైనా చెప్పుకోవడంలో ఆసక్తి చూపించరు. ఈ స్వభావం వారిని కొన్నిసార్లు మానసికంగా ఒంటరిగా మారుస్తుంది. వారి కలలు ఆకాశాన్ని అంటినంత పెద్దవిగా ఉంటాయి. వాటిని సహకారం చేసుకోవడానికి దశల వారీగా అందరి నిర్దేశంగా శ్రమిస్తారు. జీవితంలో ఎన్నిసార్లు కింద పడినా ధూళిలా దులిపేసుకుని మరింత ఉత్సాహంతోనే తిరిగి ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. వారి పట్ల పట్టుదలే వారి అస్త్రం. అది వారిని జీవితంలోనే ఓడిపోనివ్వదు. స్నేహానికి వారు ఇస్తున్న విలువ అపూర్వం. ఒకరిని స్నేహితుడిగా అంగీకరిస్తే ఆ బంధాన్ని జీవితాంతం కూడా గౌరవంగా నిలబెట్టుకుంటారు. కష్టకాలంలో స్నేహితుడికి అండగా నిలబడే మొదటి వ్యక్తి వృషభ రాశి వారు. వారి స్నేహం ఓ మర్రి చెట్టు లాంటిది. కాలంతో పాటుగా బలపడుతుంది, విస్తరిస్తుంది. డబ్బు, ఆర్థిక స్థిరత్వానికి వారు అపారమైన ప్రాధాన్యత ఇస్తారు. భవిష్యత్తులో ఎలాంటి అసౌకర్యాలు ఎదురవ్వకూడదనే దృష్టితో చిన్న వయసు నుంచే సంపాదన మార్గాలను అన్వేషించడం మొదలు పెడతారు. విలాసాలకు కాకుండా భద్రతతో కూడిన జీవితం కోసం పొదుపు చేస్తారు. ఉన్నదాంతోనే సరిపెట్టుకోవడం కాదు, ఇంకా మెరుగైన జీవన ప్రమాణాల కోసం ఇప్పుడు తపన పడతారు. ప్రేమ విషయంలో వారిది చాలా లోతైన భావోద్వేగపూరితమైన దృక్పథం. అవును, వారు త్వరగా ప్రేమలో పడరు. కానీ ఒకసారి మనసిచ్చారు అంటే ఆ బంధాన్ని ఎంతో పవిత్రంగా, గౌరవంగా చూసుకుంటారు. తమ భాగస్వామికి పూర్తి నిజాయితీ, నిబద్ధత చూపిస్తారు. ఒకవేళ ఆ బంధంలో మోసం జరిగిందని తెలిసినా, గుండె పగిలేలా బాధపడినా ఒకసారి వెనక్కి తిరిగి చూడకుండా రిలేషన్ నుంచి తప్పుకుంటారు. వృషభ రాశి వారికి చుట్టూ ప్రశాంతత, అందం అవసరం. వాతావరణం సుభిక్షంగా, సౌకర్యంగా ఉండాలని కోరుకుంటారు. వారి భావోద్వేగాలను సముద్రమంత లోతుగా ఉంటాయి. ఏ పని చేసినా అది నిశితంగా, పూర్తి ఫోకస్తో చేస్తారు. పైగా అదే కాకుండా పనిలో ప్రతి అంశాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నాకే చేతిలోకి తీసుకుంటారు. అందుకే వారు చేసే పనులు కాస్త ఆలస్యంగానైనా ఎంతో నాణ్యతతో మెరుగ్గా ఉంటాయి. వారి నిదానతే విజయానికి అసలైన పునాది. ఇతరుల బాధలను త్వరగా గ్రహించే సున్నితమైన హృదయం వీరి సొంతం. తాము ఎన్ని కష్టాల్లో ఉన్నా ఎదుటివారికి సహాయం చేయడంలో ఎప్పటికీ వెనుకడుగు వేయరు. దీంతో వారు చాలా మందికి మంచి సలహాదారుడిగా, ఆత్మీయులుగా మారుతారు. వారి సానుభూతి గుణమే వారిని అందరికీ చేరువ చేస్తుంది. భవిష్యత్తును గట్టిగా ఊహించడంలో వీరు అగ్రగాములు. రేపు ఏం చేయాలి, 10 ఏళ్ల తర్వాత నేను ఎక్కడ ఉండాలి అనే ప్రశ్నలకు వారికి స్పష్టమైన దిశ, ప్రణాళికలు ఉంటాయి. గాలిలో మేడలు కట్టడం వీరికి ఇష్టం ఉండదు. వాస్తవానికి దగ్గరగా ఉండే సాధ్యమైనంత లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి క్రమశిక్షణతో కూడిన ప్రణాళికను గట్టిగా పాటిస్తారు. ఎవరిని విమర్శలు చేసినా వారు వాటిని గాలిలోకి ఎగిరేసినట్టుగా వదిలేస్తారు. తమకు తమ పని మీద నమ్మకం ఉన్నప్పుడు ఇతరుల అభిప్రాయాలకి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వరు. దీనివల్ల కొందరికి వారు గర్వంగా కనిపించవచ్చు. కానీ నిజంగా అది గర్వం కాదు. తమ మార్గం సరైనదని నమ్మినప్పుడు ఒంటరిగానైనా సరే ధైర్యంగా ముందుకు సాగే ఆత్మవిశ్వాసం. వృషభ రాశి వారు జీవితం అనే యుద్ధంలో చివరి శ్వాస వరకు పోరాడే యోధులు. వారి ప్రయాణం వేగంగా కాకపోయినా ఓ నిశ్చల నదిలాగా స్థిరంగా ముందుకు సాగుతుంది. తుఫానులుగా తాలాడించిన కదలని కొండలా నిలబడరు. చివరికి విజయం మాత్రం వారి పాదాల వద్దకు మౌనంగా వంగి నమస్కరించాల్సిందే. ఇప్పుడు వృషభ రాశి వారికి జూలై 17, 18, 19, 20 తర్వాత గ్రహబలం ఏ విధంగా పనిచేస్తుందో తెలుసుకుందాం. అయితే ముందుగా ఒక జూలై మీకు ఎలా ఉంటుందో జూలై 17 నాడు ఉందో చూద్దాం. ఈ రాశి అధిపతి శుక్రుడు మీ రాశిలోని తిరుగుతుండడం, శని లాభస్థానంలో ఉండడం, ఇవన్నీ రెండు కలిసి మీకు అనేక అవకాశాలను ఇస్తాయి. అయితే చంద్రుడు ఏడవ ఇంట్లో నీచ స్థితిలో ఉండడం వలన భాగస్వామ్య వ్యాపారాల్లో, ప్రత్యేకంగా వ్యాపారాల్లో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. కుటుంబంలో మాత్రం సంతోషభరితమైన వాతావరణం కనిపిస్తుంది. మీ రెండవ ఇంట్లో గురు మరియు సూర్యుడు ఉండడం వలన మీ మాటలకు గౌరవం, ప్రాధాన్యత పెరుగుతుంది. ఇది మీ వ్యక్తిగతంగా మంచి బలమిచ్చే అంశం. ఈరోజు కుటుంబ సభ్యులతో కలిసి ఆహ్లాదకరమైన భోజనం చేయవచ్చు. అయితే నాలుగవ ఇంట్లో కుజుడు మరియు కేతువుకి కారణంగా తల్లి ఆరోగ్యానికి సంబంధించి లేదా ఇల్లు, వాహనం వంటి వ్యవహారాల్లో కొంత అలజడి లేదా చిన్నపాటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కావున ఆస్తికి సంబంధించిన విషయాలలో ఈరోజు పెద్దగా చర్చించకపోవడం శ్రేయస్కరం. ఆరోగ్యపరంగా చెప్పాలి అంటే ఈరోజు మీకు ఎంతో శుభదాయకంగా ఉంటుంది. మీ రాశిలోని శుక్రుడు ఉండడంతో మీరు శారీరకంగా, మానసికంగా ఉత్సాహంతోనే పొంగిపోతారు. మీ రూపంలోని ఆకర్షణ పెరిగినట్లు మీకు కూడా అనుభూతి చెందుతారు. మీలో శక్తి, సహనం, సామర్థ్యం ఇవన్నీ కూడా ముందు రోజుల కంటే ఎక్కువగా కనిపిస్తాయి. ఇన్నాళ్ళుగా వెంటాడుతున్న ఆరోగ్య సమస్యలకి ఉపశమనం లభించే సూచనలు ఉన్నాయి. మీ అందాన్ని మెరుగుపరుచుకోవాలనే ఆసక్తితో కొత్త దుస్తులు కొనాలనే ఆలోచన కలుగుతుంది. ఈ శుభకార్యాల అనుభూతిని మీ జీవితంలోని ఆస్వాదించండి. ఉద్యోగ విషయానికి వస్తే ఇది మీకు ఓ గోల్డెన్ డే. 10వ ఇంట్లో ఉన్న రాహువు మీకు కొత్త ఆలోచనలు, ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. మీరు చేసే పనిలో ప్రత్యేకత చాటుకుంటారు. 11వ ఇంట్లో ఉన్న శని మీ శ్రమను గుర్తించి అందించే ప్రశంసల వర్షాన్ని తెస్తాడు. పైన ఉన్న అధికారులు మీకు మద్దతుగా నిలబడతారు. సహ ఉద్యోగుల సహకారం కూడా మీరు అనుభవిస్తారు. ఈ కలయిక మీ కెరియర్లో ముందడుగు వేయడంలో తోడ్పడుతుంది. ఆర్థికంగా ఈరోజు నిజంగా అదృష్టం మీతో పాటే ఉంది. రెండవ ఇంట్లో గురు, 11వ ఇంట్లో శని ఉండటం వలన ధన ప్రవాహం బలంగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మంచి లాభాలను తీసుకొస్తాయి. మీ నాన్నగారికి మంచి గౌరవం లభించినట్టే మీకు కూడా ఆర్థిక గౌరవం లభిస్తుంది. మీకు డబ్బు కుటుంబం కోసం, మీ ఆనందం కోసం ఖర్చు చేస్తారు. ఇది మిమ్మల్ని ఆనందంతో నింపుతుంది. వ్యాపార వృద్ధికి ఇది అనుకూలమైన సమయం. ఐడియాలు ఫలిస్తాయి. లాభాలు గరిష్ట స్థాయిలోకి చేరుకుంటాయి. ఇది ఒక పాజిటివ్, ప్రొడక్టివ్ డే అని ధైర్యంగా చెప్పవచ్చు. మీ పబ్లిక్ ఇమేజ్ ఈ రోజు నుంచి మరింత మెరుగవుతుంది. మీ చర్యలు, మీ మాటలు చుట్టుపక్కల వారిపైన మంచి ప్రభావాన్ని చూపుతాయి. అయితే ఏడవ ఇంట్లో చంద్రుడు నీచ స్థితిలో ఉండడంతో వ్యాపార భాగస్వాములతో, కస్టమర్లతో వ్యవహరిస్తున్నప్పుడు ఓపిక చాలా అవసరం. వారి భావాలను, మానసిక స్థితిని అర్థం చేసుకుంటూ మాట్లాడితే సంబంధాలు నిలకడగా ఉంటాయి.
కొత్త ఒప్పందాల కోసం చర్చలు మొదలయ్యే అవకాశం ఉంది. చిన్న అవకాశమైన భవిష్యత్తులోని పెద్ద మార్పుకు దారితీయొచ్చు. విద్యార్థులకి ఈ రోజు నుంచి మిశ్రమంగా ఉంటుంది. మూడవ ఇంట్లో బుధుడు ఉండడం వలన మీ చదువుపైన ఆసక్తి, కొత్త విషయాలను నేర్చుకోవాలనే తపన కలుగుతుంది. అయితే నాలుగవ ఇంట్లో కుజుడు, కేతువు కలిసి ఉండడం వల్ల ఇంట్లో చదవడానికి అనువైన వాతావరణం లేకపోవచ్చు. ఏకాగ్రత దెబ్బతినే అవకాశం ఉన్నందున శాంతమైన ప్రదేశంలో చదవడం ఉత్తమం. దాంపత్య జీవితంలో ఒకరినొకరు అర్థం చేసుకోవడం అత్యంత కీలకం. ఎడమవైపు ఉన్న చంద్రుడు మీ దృష్టిని భాగస్వామిపైనే కేంద్రీకరింపచేస్తాడు. అయితే ఆయన బలహీనంగా ఉండడంతో మీ భాగస్వామి మానసికంగా లేదా ఆరోగ్యపరంగా కొంచెం బలహీనంగా కనిపించవచ్చు. ప్రేమగా, ఓపికగా వారితో మాట్లాడితే మీ బంధం మరింత బలపడుతుంది. ప్రేమికులకు ఇది ఒక అందమైన రోజు. మీ రాశిలోని శుక్రుడు మీ ఆకర్షణను పెంచుతాడు. మీ భాగస్వామిని మిమ్మల్ని మరింత ఆకర్షణీయంగా భావించేలా చేస్తాడు. ఈరోజు మీరు ఇద్దరు కలిసి బయటకు వెళ్ళి ఆనందంతో సమయం గడిపే అవకాశం ఉంది. మీ ప్రేమను నిబద్ధతతో ధైర్యంగా వ్యక్తపరచండి. కానీ అర్థం లేని వాదనలు మీ మధ్య దూరాన్ని పెంచకూడదు. దూరంగా ఉండండి. ఇప్పుడు జూలై 17 నుండి 20 వరకు ఈ విధంగానైతే ఉంటుంది. ఈరోజు చంద్రుడు 8వ ఇంట్లోకి ప్రవేశించినందున కొంత మానసిక ఒత్తిడి, ఊహించని సంఘటనలు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే ఈ రోజును మీరు అంతర్లీన శక్తిని మేలుకొల్పే రోజుగా మలుచుకోవచ్చు. అష్టమంలో ఉన్న చంద్రుని ప్రభావం వలన ఈ రోజు కొద్దిగా ఒత్తిడిగా అనిపించవచ్చు. అయితే మిగతా గ్రహాలు బలంగా ఉన్నాయన్నదే మీకు ధైర్యం. ఎలాంటి సమస్య అయినా మీరు నిగ్రహంగా, ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. కుటుంబ వాతావరణం సాధారణంగానే ఉంటుంది. మీ మాట తీరు శాంతంగా, సానుకూలంగా ఉన్నప్పటికీ కుటుంబంలో ఎవరి ఆరోగ్యం గురించో లేదా వారసత్వ ఆస్తుల గురించి చిన్న ఆందోళన కలగవచ్చు. అత్తమామల సంబంధాలలో కొన్ని అపార్థాలు తలెత్తే అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితులలో అనవసరంగా మాటలు పెద్దవి చేయకుండా చాకచక్యంగా స్పందించాలి. ఆరోగ్యపరంగా కూడా ఈరోజు కొంచెం జాగ్రత్త అవసరం. ఆకస్మిక అనారోగ్య సమస్యలు, నీరసం లేదా జీర్ణ సంబంధిత ఇబ్బందులు అష్టమ చంద్రుని ప్రభావంతో ఎదురవ్వచ్చు. వాహనం నడుపుతున్నప్పుడు అప్రమత్తంగా ఉండాలి. బయట ఆహారానికి దూరంగా ఉండడం మంచిది. సాధ్యమైతే యోగా లేదా ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతతను పొందండి. ఉద్యోగ రంగంలో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. ఏదో ఒక ఊహించని అడ్డంకి, ఆలస్యం మీ పనిలో తలెత్తవచ్చు. ఈ సమయంలో పై అధికారులతో లేదా సహచరులతో మాట్లాడేటప్పుడు మాటల్లో గౌరవం ఉండాలి. తమ పనికి సంబంధించిన విషయాలను రహస్యంగా ఉంచడం మంచిది. ఒక్కసారిగా ఓపికతో వ్యవహరిస్తే సాయంత్రానికల్లా కూడా అన్ని సద్దుమణుగుతాయి. ఆర్థిక పరంగా సంపాదన బాగానే ఉంటుంది.
కానీ అష్టమ చంద్రుడు వల్ల సందర్భంలో ఆకస్మిక ఖర్చులు తప్పవు. ఆరోగ్యం, వాహన రిపేర్, ఇన్సూరెన్స్ వంటి ఖర్చులు ఉండొచ్చు. అందుకే ఈరోజు ఎవరికైనా సరే అప్పు ఇవ్వడం లేదా పెద్ద పెట్టుబడి పెట్టడం వాయిదా వేసుకోవడం మంచిది కాదు. వ్యాపారంలో ఆచితూచి అడుగు వేయాలి. మార్కెట్లో ఊహించని మార్పులు సంభవించవచ్చు. ఒక నిర్ణయం తీసుకునే ముందు పూర్తిగా పరిశీలించి ముందుకెళ్ళండి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించాలా లేదా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలా? ఈరోజు అంతగా అనుకూలంగా లేదు. ఒక మెట్టు వెనక్కి వెళ్ళి పరిశీలించండి, ఆలోచించండి. వ్యాపార భాగస్వాములతో ఆర్థిక విషయాలలో ప్రదర్శకంగా ఉండడం చాలా అవసరం. అపార్థాలకు చోటు ఉండకుండా స్పష్టంగా మాట్లాడడం మేలుగా ఉంటుంది. ఈరోజు పరిసరధన ప్రణాళిక వంటి పనులపైన దృష్టి పెట్టండి. కొత్త పనులు మొదలుపెట్టేలా కాకుండా ఆలోచించేందుకు అంతర్గతంగా సిద్ధం కావడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి ఈరోజు కొంత ఏకాగ్రత లోపించవచ్చు. అష్టమ చంద్రుడి ప్రభావంతో అనవసర భయాలు, అభ్యాసం పైన ఆసక్తి తగ్గినట్టుగా అనిపించవచ్చు. అయితే రహస్య శాస్త్రాలు లోతైన అధ్యయనం చేసే విద్యార్థులకి ఈరోజు గొప్ప ఫలితాలను ఇస్తుంది. మిగిలిన వారు ఎక్కువ శ్రమించి ఓర్పుతో ముందుకు సాగాలి. దాంపత్య జీవితం కొన్ని చిన్న అపార్థాలు, ఒకటి మాటల్ని మరొకరు తప్పుగా అర్థం చేసుకోవడం వంటి పరిస్థితుల్లో తలెత్తవచ్చు. ఇది భావోద్వేగాలని మెల్లగా దూరం చేసే ప్రమాదం కల్పిస్తుంది. అందుకే మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించండి. మీ భాగస్వామి ఆరోగ్యం పైన శ్రద్ధ చూపించండి. ఆప్యాయంగా, శాంతంగా వ్యవహరించండి. ప్రేమ సంబంధాల్లో ఈరోజు కొంత అప్రమత్తత అవసరం. అనుమానాలు, చెప్పలేని విషయాలు, చిన్న వాచాతులు బంధానికి మచ్చ తెచ్చే అవకాశం ఉంది. మీ భాగస్వామి వ్యాపారంలోనే మార్పులు గమనిస్తే ఆవేశంగా స్పందించకుండా శాంతంగా మాట్లాడండి. భావోద్వేగాలని నియంత్రణలో ఉంచుకోవడం చాలా అవసరం. గంభీరమైన చర్చలకి ఇది సరైన రోజు కాదు. ఒకసారి ప్రశాంతత తెచ్చుకున్నాక ఇద్దరు కలిసి ఈ అనిశ్చితిని అధిగమించవచ్చు. ఇప్పుడు జూలై 17 తేదీ తర్వాత ఏ విధంగా ఉంటుందంటే, ఈరోజు కూడా మీకు చంద్రుడు మీ రాశికి 8వ ఇంట్లోనే కొనసాగుతున్నందున నిన్నటి ప్రభావం కొంతవరకు కొనసాగుతూనే ఉంది. మానసికంగా కొంచెం ఒత్తిడి, అలసటగా ఉండవచ్చు. ఈ 4 రోజుల్లో మీకు గురుడి కర్ణతో కొంచెం సానుకూల అనుభవిస్తారు. కుటుంబ వాతావరణం కూడా ఈ 4 రోజుల్లో నిన్నటికన్నా కూడా కొంచెం మెరుగ్గా ఉంటుంది. అయితే కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు ఓపిక, సహనం అవసరం. పెద్దల మాట వింటే కొన్ని సమస్యలు సహజంగానే పరిష్కారం అవుతాయి. వారసత్వ ఆస్తి విషయాలలో కొంత సానుకూలమైన అభివృద్ధి కనిపించవచ్చు. ఆరోగ్యం విషయానికి వస్తే నిన్నటి నీరసం, శారీరక అలసట ఈరోజు కూడా కొనసాగే అవకాశం ఉంది. అందుకే శరీరాన్ని శ్రద్ధగా చూసుకోండి. మానసికంగా ప్రశాంతంగా ఉండేందుకు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం లేదా ఒక గుడికి వెళ్ళడం మేలుగా ఉంటుంది. తగినంత నీరు తాగండి. ఆహారంలోని స్వల్ప జాగ్రత్తలు పాటిస్తే పెద్ద సమస్యలు ఉండవు. ఉద్యోగం నిన్నటి వాతావరణమే కొనసాగిన ఈరోజు మీరు సవాళ్లకు సరైన పరిష్కారాలను కనుగొంటారు. మీ అనుభవం, మేధస్సు ఈ సమయంలో ఎంతో దోహదపడతాయి. తొందరపాటు వద్దు. పనిలో ఓపిక చూపిండి. పై అధికారులతో మాట్లాడేటప్పుడు సున్నితంగా కూడా శాంతంగా ఉండండి. సాయంత్రం నాటికి పరిస్థితులు మీరు అనుకూలంగా మారుతాయి. ఆర్థిక పరిస్థితి ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. కొంతవరకు ఆదాయం ఉంటుంది, కానీ ఆకస్మిక ఖర్చులు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. అందుకే ఖర్చులను ప్రాధాన్యతల ప్రాతిపదికన నిర్వహించండి. దాంపత్యం ఓ ప్రేమ. దాంపత్యంలో మానసిక దూరం పెరగకుండా జాగ్రత్త. భాగస్వామి పరిస్థితిని గమనించి ప్రేమగా మద్దతుగా ఉండండి. ఇద్దరు కలిసి పూజలు, ఆలయ సందర్శన చేయడం బంధాన్ని బలోపేతం చేస్తుంది. ప్రేమికులకు అనుమానాలు తొలగించుకునే సమయం. మీ భావాలను ప్రేమగా కానీ స్పష్టంగా చెప్పండి. ఒకరిపైన ఒకరికి నమ్మకాన్ని పునరుద్ధరించుకోవాలి. ఈరోజు గడిస్తే రేపటి నుంచి సంబంధాలు మెరుగవుతాయి. శుభ పరిహారాలు: శుక్రవారం రోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళి తెల్లని పూలు, పాలు లేదా పాయసం సమర్పించండి. ఇది మీ ఆకర్షణ, సంపదను పెంచుతుంది. మంగళవారం దీపారాధ సమయంలో కొంచెం ఏరుని కుంకుమను నూనెలో వేసి దీపం వెలిగించడం ఇంట్లో శాంతిని తీసుకొస్తుంది. శనివారం శనిగ్రహానికి ఆహార దానం, ఉద్యోగుల పట్ల గౌరవంగా ప్రవర్తించడం శని అనుగ్రహాన్ని పొందేందుకు మేలు చేసుకుంటాయి. రాహు ప్రభావం తగ్గాలి అంటే దుర్గాదేవిని పూజించండి లేదా దుర్గా సప్తశతి కవచం వినండి. చివరి మాట, ఒక చెట్టు వేళ్ళను చూసి కాదు, పండ్లను చూసి మనం దానిని అంచనా వేస్తాం. ఈరోజు నెమ్మదిగా సాగిన మీ విత్తనాలు భవిష్యత్తు ఫలాలకు బలం కల్పిస్తున్నాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఈ రోజు నుండి మీకు అంతా శుభమే జరగాలని కోరుకుంటూ ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.